హలో అండి, నేనైతే వడపప్పు ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే పెసరపప్పును ఒక 2 అవర్స్ వరకు నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక జల్లెడలో వేసుకొని వాటర్ మొత్తం పోయేటట్టుగా పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో అయితే తురిమిన మామిడికాయ ముద్ద వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే పోపు వేసుకుంటున్నాను. ఈ పోపులో అయితే ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాను. వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, వడపప్పు అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే మా కన్నడలో కోసంరి బ్యాళి అంటాము. ఇది అయితే ఇప్పుడు చైత్రమాసం ఉంది. మేమైతే చైత్ర గౌరమ్మను కూర్చోపెట్టాము ఇంట్లో. అందుకే పౌర్ణమి రోజు, శుక్రవారం రోజు ఇలా వడపప్పు చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. తర్వాత ఇప్పుడైతే పానకం చూపిస్తాను. పానకం కోసం అయితే వాటర్ తీసుకున్నాను. దీంట్లో అయితే మామిడికాయ తురుము వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపోయినంతగా మనకు షుగర్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో అయితే ఇలాచి పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో అయితే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అంతే అండి, వడపప్పు పానకం అయితే రెడీ అయిపోయింది. ఇలా చూడండి, ఇలా పార్వతిది ఈశ్వరుని ఫోటో పెట్టేసి ఇలా ఉయ్యాల గౌరమ్మనైతే మేము కూర్చోపెట్టాము. ఇలా నైవేద్యంగా పెట్టేశాను. ఓకే, thank you అండి.